ఆ ఆల్ఫా హౌస్ లొకేషన్ ఆనంద్ బాలికి వాడి తమ్ముడికి మాత్రమే తెలుసు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరెళ్ళి డబ్బు తీసుకొస్తారు.
వాళ్ళిద్దరిని ట్రాక్ చేసామంటే ఆల్ఫా హౌస్ లొకేషన్ ఎక్కడుందో తెలుస్తుంది.
ఏమి స్కెచ్దా? ఈ ప్లాన్ కి నాకు ఎలాంటి సంబంధం లేదు నాయనా, నేను డ్రాప్ అయిపోతున్నా.
మిడిల్ డ్రాప్ అయిపోవడానికి ఇదేమన్నా ప్యాక్ అనుకుంటున్నావా? ఆల్రెడీ నువ్వు పీకల్లో దిగిపోయావు. ఆ నారాయణ స్వామికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వే అని తెలిసేలోపు మనం ఆల్ఫా హౌస్ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వేం భయపడకు, ఆ కిడ్నాప్ మనం చెయ్యం.
నీ కొడుకును మేము కిడ్నాప్ చేశాం. రెండే రెండు గంటల్లో మేము చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి.
రాహుల్ ఎక్కడ్రా?
బర్త్డే పార్టీకి వెళ్ళాడన్నా.
ఫోన్ చేయి.
పార్టీ నుంచి రాహుల్ బాబు మిస్సింగ్.